అమెరికా వెళ్లడం, డాలర్ల సంపాదన, ఇవన్నీ నిన్నటి తరం ఆశలు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితులు మారిపోయాయి. దీనికి కారణం ఇండియాలో పెరుగుతున్న అవకాశాలు మరియు అగ్రరాజ్యం అమెరికా ఇండియన్స్ పట్ల విధిస్తున్న ఆంక్షలు. గత 25 ఏళ్లలో మొదటిసారి ఇండియా నుండి అమెరికా వెళ్లే వారి సంఖ్య తగ్గింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం 8% అమెరికా వెళ్లే వారి సంఖ్య తగ్గింది. ట్రంప్ ఎన్నికైన తర్వాత విద్యార్థులకు, ఉద్యోగస్తులకు విధించిన ఆంక్షలే దీనికి కారణం. అలాగే ఇటీవల చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలు కూడా అమెరికాలో భారత పర్యాటకుల తగ్గుదలకు కారణమైంది. ప్రస్తుత పరిస్థితుల్లో విద్యార్థులు, H-1B ఉద్యోగస్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందో అనే భయంతో బతకాల్సి వస్తుంది. బ్లైండ్ అనే అనానిమస్ అండ్ ప్రొఫెషనల్ యాప్ జరిపిన సర్వేలో ఒకవేళ అమెరికా నుండి బలవంతంగా వెళ్లాల్సి వస్తే మీరు ఏం చేస్తారు అని ప్రశ్నించగా 45% మంది భారత్ కు తిరిగి వెళ్తామని జవాబిచ్చారు. అలాగే 24% మంది ఫారిన్ కంట్రీస్ లో బెటర్ జాబ్ చూసుకుంటామని, 29% మంది ఇంకా ఏం ఆలోచించలేదని జవాబిచ్చారు. అసలు అమెరికాను వదిలి వెళ్లాల్సి రావడానికి ప్రధాన కారణాలుగా pay cut, lower quality of life, culture adjustments, less job opportunities అనేవి ఉన్నాయి. 2000 దశకం ముందు వరకు యుఎస్ వెళ్లే వారి జీవితం చాలా గొప్పగా ఉండేది. ప్రస్తుతం భవిష్యత్ ఇండియాదే. ఇండియా వికసిత్ భారత్ వైపుగా అడుగులేస్తుంది. ఇండియన్ గవర్నమెంట్ స్టార్టప్స్ కు, ఎంటర్ప్రెన్యూర్షిప్ కి బాగా సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ మంచి ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయి. మన దేశ వికాసంలో విద్యావంతుల పాత్ర చాలా అవసరం. ఇతర దేశాల్లో ఇండియన్స్ ని వెళ్ళిపోండి అనే ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో ఇక్కడ అవకాశాలను ఉపయోగించుకోవడం ద్వారా మన ఎదుగుదలతో పాటు దేశం ఎదుగుదలకు తోడ్పడవచ్చు. ఉద్యోగం చేసేవారిలా కాకుండా ఉద్యోగాలు ఇచ్చేవారిలా మారాల్సిన సమయం వచ్చింది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. జై హింద్.